భానుమతి అయితే ఒంటరిగా కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఒక సమస్య వస్తే మనం దాన్ని పరిష్కరించుకోవాలే కానీ ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఆ సమస్య ఏమీ తీరిపోదు. ఎలాగైనా సరే నేను నా సమస్యని పరిష్కరించుకుంటానని చెప్పి భానుమతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి వసు అయితే ఏంటక్క దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటుంది. నాకు ఆ పెళ్ళి ఖచ్చితంగా అతనితోనే జరిపిస్తారే, కాబట్టి నేనైతే మాత్రం ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను, నా భవిష్యత్తును నేను చూసుకుంటానని చెప్పి అంటుంది. అది వినగానే వసు ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఇంట్లో వాళ్ళందరూ కూడా పడుకుని ఉంటారు. పడుకున్న తర్వాత భాను అయితే బ్యాగ్ సర్దుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ కాళ్ళకు దండం పెట్టి, అమ్మ నన్ను క్షమించు, నా భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలనే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను, మీరు నా గురించి ఆలోచించి బాధపడద్దమ్మా అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెళ్ళే ముందు వాళ్ళ చెల్లిని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అలా భానుమతి అయితే ఇల్లు వదిలి ఆ ఊరు వదిలి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక వసు అయితే పరిగెత్తుకుంటూ ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends.